బంధువులందరికీ నమస్కారం. Ramayanam Bala kanda నాలుగవ సర్గము. కుశలవులు రామాయణమును గానము చేయుట. బ్రహ్మదేవుని అనుగ్రహమును వలన దివ్యజ్ఞానము పొందినవాడను మహాకావ్య నిర్మాణ చరిత్రుడును అయిన వాల్మీకి మహర్షి కోసలాధీశుడి అయిన శ్రీరామ చరితమును మనోజ్ఞానములైన శబ్దాలంకారాల శోభలతో లోక కళ్యాణమునకై అద్భుతంగా రచించెను. వాల్మీకి మహర్షి రామాయణమును ఆరు కాండములుగా ఐదు వందల సర్గములలో ఇరవై నాలుగు వేల శ్లోకములతో రచించెను. పిదప ఉత్తరకాండమును రూపుదిద్దెను. మిక్కిలి ప్రజ్ఞాశాలియు కడు సమర్థుడు అయిన వాల్మీకి శ్రీరామ పట్టాభిషేకానంతరం గాథను, అశ్వమేధ యాగమునకు పిమ్మట జరుగుతున్న వృత్తాంతమును కూడా రచించెను. ఇక ఈ రామాయణమును కంఠస్థం చేసి గానం చేయగలవారు ఎవరు అని అతడు ఆలోచింపసాగెను. ఇట్లు చింతించుచు ఆ మహర్షి అట్టి శిష్యప్రాప్తికై భగవంతుణ్ణి ధ్యానం చేయుచుండగా మునివేషంలోనున్న కుశలవులు అచ్చటికి వచ్చి ఆయన పాదములను ఆశ్రయించిరి. గురు శుశ్రూషలు చేయుటలో నిరతులను, పూర్తియగు వరకు అధ్యయనమును స్థిరమైన నిష్టగలిగిన రాకుమారులను, మంచి విద్యార్థులుగా ప్రసిద్ధికెక్కిన వారును, సమాన స్థాయిలో గానము చేయగల సోదరులను, చక్కని గాత్రము కలవారును, తన ఆశ్రమవాసులను అయిన ఆ లవకుశులను మహర్షి చూచెను. వీరు రామాయణ గానమును చేయుటకు సమర్థులు అని తలిచెను. వేదతుల్యమైన రామాయణమును గానము చేయుట ద్వారా వేదార్థములను వ్యక్తపరచుటకై సర్వసమర్థుడైన వాల్మీకి విషయములను గ్రహించుటలోను వాటిని ధారణ చేయుటలోను గట్టి శక్తి గలవారును, వేద వేదాంగములను అధ్యయనము చేసిన వారును అయిన లవకుశులను స్వీకరించెను. ఈ రామాయణ మహాకావ్యమును ముఖ్యంగా శ్రీరామ వృత్తాంతము, సీతాచరితము, రావణవధ వర్ణింపబడినందున దీనిని రామాయణము అనియు, సీతాచరిత్రము అనియు, పౌలస్త్యవధయు అనియు పేర్కొనవచ్చునని అపార జ్ఞాన సంపన్నుడైన వాల్మీకి కుశలవులకు ఉపదేశించెను. రామాయణము చక్కగా పఠించుటకును మధురంగా గానము చేయుటకు అనువైనది. తిస్ర, చతురస్ర, మిశ్ర ప్రమాణములతో లేదా ద్రుత, మధ్య, విలంబిత ప్రమాణములతో అలరారునది. సా రి గ మ ప ద ని అని సప్తస్వరములతో కూర్చబడినది. వీణాది తంత్రి వాద్యములపైన మృదంగాదుల వాద్యములతోనూ లిఖించబడి ఉన్నది. శృంగార, వీర, కరుణ, హాస్య, రౌద్ర, భయానకాది నవరసములతో పరిపుష్టమైనది. అట్టి రామాయణ కావ్యమును ఈ లవకుశులు గానము చేసిరి. కవలలైన ఈ లవకుశులు సంగీత శాస్త్రమున ఆరితేరినవారు. వీణాది వాదనములు మంద్ర మధ్యమ తారాస్థాయిలలో గాన నిపుణులు, కమ్మని కంఠము కలవారు, మనుష్య వేషములోనున్న గంధర్వుల వలె ఒప్పుచున్నవారు, చుచు పాడుటలో కుశలురు, మృదు మధురముగా భాషించుటలో చతురులు, రాముని రూపమునకు అచ్చుగ్రుద్దినట్టుగా ఉన్నవారు. ఇట్టి లవకుశులు రామాయణమును గానం చేసిరి. ఏమాత్రము లోపము లేకుండా గురూపదేశం ప్రకారం గానము చేయగలవారును మునిబాలురు వేషములోనున్న వారును అయిన ఆ రాజకుమారులు సకల ధర్మములను నట్టి ఉత్తమమైన ఈ రామాయణ కావ్యమును పూర్తిగా కంఠస్థమొనర్చిరి. వారి అర్థవంతంగా చక్కగా పఠింపగలవారు, ఏ విషయమునందును మరువప లేక సావధాన చిత్తులై ఉన్నవారు, మిక్కిలి ప్రజ్ఞాశాలురు, ఉత్తమ గుణములను కుదురైన వారు, సమస్త శబ్ద శబ్దార్థ లక్షణములను ఎరిగిన వారు, మహర్షులు, బ్రహ్మోత్తములు, సాధు పురుషులు చేరియున్న సభలో ఆ సోదరులు రామాయణ కావ్య గానము చేసిరి. ఒకానొకప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకు స్థితప్రజ్ఞులైన ఋషులెల్లరూ విచ్చేసిరి. వారు అందరును అచ్చట సుఖాసీనులై ఉండిరి. అప్పుడు మిగులు బుద్ధిశాలురు, రూప సౌభాగ్యములు గల సర్వశుభ లక్షణ సంపన్నులు అయిన కుశలవులు వారి సమక్షంలో ఈ గానము చేసిరి. ఆ సభలోనున్న మునులు అందరూ ఈ కావ్యగానమును విని పరమాశ్చర్యభరితులై వారి ఆనందాశ్రువులతో బాగుబాగు అనుచు ఆ లవకుశులపై ప్రశంసల జల్లు కురిపించిరి. ఏమాత్రం ఆశ్చర్యం లేని వారు, గానానందమును పొంగిపోయిన వారు అయిన ఆ మునులు అందరును గానమధురము గాన మధురిమలచే ప్రశంసార్హులైన కుశలవులను ఆహా, ఈ గాన మాధుర్యము అత్యద్భుతము అని మెచ్చుకొనిరి. శ్లోకములు రచనా వైశిష్ట్యము ఇంకనూ ప్రశంసనీయము. ఇది మునుపెన్నడో జరిగిన వృత్తాంతమైనను నేడు కన్నులకు గట్టినట్లుగా అనిపించుచున్నది. ఆ లవకుశులు ఇద్దరూ శ్లోకముల్లోని భావములు రసములు చక్కగా వ్యక్తమగుటగా లయబద్ధముగా సప్తస్వర సంపదతో రాగయుక్తంగా మధురంగా గానము చేసిరి. తపోధనులు మహాత్ములు అయిన ఆ మునులు ఆనంద పార్యవస్యములను గాంచి ఆ లవకుశులు భావరాగ తాళయుక్తముగా ఇంకనూ మధురంగా గానము చేయసాగిరి. వారి గానమునకు ఆనందించిన అచ్చట మునులలో ఒకరు వారికి లవకుశులు వారికి కలసమును బహూకరించెను. వాసికెక్కిన మరి ఒక మహర్షి ప్రసన్నుడై వల్కములను, ఇంకొకరు జింక చర్మమును, వేరొకరు మౌంజిని దర్భ మొరతాడు, మరి ఒక ముని కమండలమును యజ్ఞోపవేతమును వేరొకరు బహుమతిగా ఇచ్చిరి. ఒకరు మేడిపీటను, దానిపై అందమైన మెత్తని ఆసనమును, మరి ఒకరు జపమాలను, వేరొకరు కౌపీలమును కౌపీనమును బహూకరించిరి. అట్లే ప్రసన్నమైన మనస్సుతో ఒకరు గొడ్డలిని, వేరొకరు కాషాయ వస్త్రములను ఉత్తరీయమును, మరి ఒకరు జటాబంధనమును, ఇంకొకరు కాష్టరజువును యజ్ఞపాత్రను, వేరొకరు సమిధలను కానుకగా సమర్పించిరి. సభలోని మహర్షులు అందరూ స్వస్తి వాచనములతో వారిని ఆశీర్వదించి వరములను ఇచ్చిరి. వాల్మీకి మహర్షి విరచించిన ఈ మహాకావ్యము మిక్కిలి అద్భుతావహముగా ఉన్నది. మొదటి నుండి చివరి వరకు ఏమాత్రము కుంటుపడక పూర్తిగా రచింపబడిన ఈ కావ్యము కవీశ్వరులకు అందరికిని మిక్కిలి ఆదర్శప్రాయమైనది. ఓ గానకోవిదులారా ఓ గానకోవిదులారా మీ కావ్యగానమును అద్భుతంగా ఉన్నది. ఇది ఆయుర్వృద్ధికరమైనది, పుష్టిగూర్చినది. ఎల్లరుకును మీరు మధురంగా ఆలపించితిరి అని అచ్చటి వారి అందరూ వారిని ప్రశంసించిరి. ఒకానొకప్పుడు వీధులయందును రాజమార్గములయందును గానము చేయుచున్న ఈ లవకుశులను భరతాగ్రజుడైన శ్రీరాముడు తిలకించెను. అంతటా రామాయణమును మధురంగా గానము చేయుచు అందరి ప్రశంసలకు పాత్రులైన ఆ లవకుశ సోదరులను అరివీర భయంకరుడైన శ్రీరాముడు తన భవనమునకు రప్పించి వారిని ప్రశంసించెను. శ్రీరామచంద్ర ప్రభువు దివ్యమైన బంగారు సింహాసనముపై ఆసీనుడై ఉండెను. ఆ మహావీరుని సమీపమున మంత్రులు సోదరులు చేరియుండిరి. అశ్వమేధయాగ దీక్షలోనున్న శ్రీరాముడు ముద్దులొలుకుచున్న ఆ ఇద్దరు చిన్నారులను చూచి లక్ష్మణ భరత శత్రుఘ్నులతో దివ్యమైన వర్చస్సు గల ఈ చిరంజీవులు గానము చూసిడి, విచిత్రార్థపద విలపితమైన ఈ వృత్తాంతమును వినుడు అని పలికి ఆ మధుర గాయకులను పాడుటకై ప్రోత్సహించెను. ఆ బాలురిద్దరును ప్రసిద్ధికెక్కిన ఆ రామాయణ గాథను మధురముగా రాగరసయుక్తముగా వీణాతంత్రములను మీటుచు లబ్ధ లయబద్ధముగా శ్రావ్యమైన కంఠస్వరములతో గానము చేసిరి. ఆ మహాజన సభలో వీణుల విందు గా గావించుచు విలసిల్లెను. ఆ బాలురు ఇద్దరును మునివేషములో ఉన్నను రాజలక్షణములు గలవారు. వీరు గాయకులు, మహా తపస్సంపన్నులు. వీరి కావ్యగానము మాకున్న ఆనందమును గూర్చుచున్నది, మాకును ఆనందమును గూర్చుచున్నది. కనుక నాకును శ్రేయస్కరమైన ఈ మహాచరితమును వినుడు. అంతటా వారు శ్రీరాముని ప్రోత్సాహముతో సర్వజనామోదకమైన మార్గ పద్ధతిలో గానము చేసిరి. శ్రీరాముడిని సభలో వారితో పాటు ఆ గానానందమును తనను అనుభవింపదలచిన వాడై ఆ గానమును వినుటలోను నిమగ్నుడయ్యెను. దానిని ఎంతగా వినునో వారికి తనివి తీరకుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే వాల్మీకియే బాలకాండే చతుర్థ సర్గః.